శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో పాతపట్నం సాంఘిక సంక్షేమ వసతి గృహంలో బాలికలను వసతి గృహ నిర్వాహకురాలు బి సుశీల వేధింపులకు గురి చేస్తున్నారు ఈ విషయం తెలుసుకున్న పాతపట్నం తహసీల్దార్ ప్రసాద్ రావు చంద్రకుమారి ఎస్ఏ లావణ్య తనిఖీ నిర్వహించగా పలువురు విద్యార్థులు తమ బాధను వెల్లడించారు విద్యార్థులకు ప్రతిరోజు పెట్టాల్సిన మెను ప్రకారం భోజనం ఏర్పాటు చేయడం లేదని తెలియజేశారు విద్యార్థులకు ఇవ్వాల్సిన పుస్తకాలను బయటకు తీసుకువెళ్లి విక్రయించినట్లు తెలిపారు వంటకు సంబంధించిన సామాగ్రిని సైతం బయటకు తీసుకువెళ్లి తరలించినట్లు తెలిపారు విద్యార్థులను చూడటానికి వచ్చిన తల్లిదండ్రులతో తెలిపారు ఉన్నతాధికారులు సైతం తనకు ఏమీ చేయలేరని విద్యార్థులు ఫిర్యాదు చేయకుండా ఉండాలని హెచ్చరించినట్లు విద్యార్థులు తెలిపారు విద్యార్థులు తప్పు చేయకపోయినా ఇప్పటికీ తమను కొట్టడం తిట్టడం చేస్తున్నారని తమ సమస్యను కు తెలిపారు పలుమార్లు ఖాళీ కాగితంపై విద్యార్థుల సంతకాలు తీసుకున్నట్లు చెప్పారు స్టాఫ్ తెలిస్తాము మీరు పెట్టండి అనుకొని పెట్టించేసారు ఈ ఒడియా వాళ్ళు ఉన్నారు సార్ ఆ వాళ్ళకి తెలుగు రాదు వాళ్ళకి పెట్టి వాళ్ళ చేత కూడా పెట్టించేసి పెట్టి ఊరికే లేకుండా ఎప్పుడైనా హెచ్ డబ్ల్యూ మేడం విజిట్కి వచ్చిన రోజే మాకు అన్ని పెడతారు స్వీట్స్ పెడతారు ఇంకా బనానా ఉందా బనానా పెడతారు ఉందో అది మాత్రమే పెడతారు అది కూడా ఏజ్ డబ్ల్యూ మేడం చెకింగ్కి వచ్చిన రోజే పెడతారు మిగతా రోజులన్నీ మాకు నార్మల్ పెట్టేస్తారు చెప్పిస్తారా చెప్పకుండా ఆ రోజు మాత్రం పెడతారు